డియర్ ఫ్రెండ్స్ చూడండి, నిజాంసాగర్ చిన్న ఫుల్ బ్రిడ్జ్ మనకు వంతెన పైనుంచి వెళ్తుంది. ఇక్కడ రాడ్లు కూడా కొద్దిగా డ్యామేజ్ అయినాయి. చాలా మంది భయపడుతున్నారు చిన్న పుల్ ఇరిగిపోయిందని. ఏం ఇరగలేదు, చాలా సేఫ్ జోన్లో ఉంది. అందరు భయపడకండి, ఏం కాదు. మనకు ఏది ఉన్నా కానీ మనకు మంచిదే. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఫ్లడ్ ఎక్కువ రావడం వల్ల చాలా మంది సోషల్ మీడియాలో చెడు ప్ర- ప్రచారం చేసి అందరికీ భయాందోళన చేస్తున్నారు. కాబట్టి చాలా పీస్ఫుల్ ఉంది. నేను లైవ్లో ఉన్నా. ఇక్కడ చూడండి, బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ మాంజ్రా వాటర్ ఎంత స్పీడ్గా వెళ్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది. ఏం టెన్షన్ లేదు మనకు. కాబట్టి ప్రతి ఒక్కరు ధైర్యంగా ఉండండి, అధైర్యపడకండి. All the best.
तो कंपल्सरी तीन सकते रहते तीन
यहाँ सीख सकते हैं, यहाँ लाइट है, यहाँ पानी का बहुत
जा सकते हैं बच्चा गाड़ी से सीधे काकड़े नगर।